ముందుగా యేసువారికి, ఆత్మీయ తల్లిగారికి, తండ్రి గారికి, ఇక్కడ కూడి ఉన్న మరి సేవకులకి, విశ్వాసులకి మరి నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి గత సంవత్సరం స్తుతికూటం నుంచి ఈ సంవత్సరం స్తుతికూటం వరకు మరి దేవుడు మరి మమ్మల్ని, మా కుటుంబాన్ని, సంఘాన్ని ఎంతగానో కాచి కాపాడారండి. మరి అందరిని బట్టి దేవాతి దేవునికి స్తోత్రములు. మరి ఈరోజు మరి ముఖ్యంగా మరి దేవుడు మంచి వాతావరణం ఇచ్చారండి. అసలు వర్షం అసలు వారం రోజులు బట్టి చాలా ఎక్కువగా ఉందండి. చాలా భయం వేసింది. అందరూ భయపెట్టేసేవాళ్ళు, ఏంటి ఎప్పుడు చూసినా వర్షాకాలంలో పెడతావు, నీకు సమయం దొరకదా అని. మరి దేవుడు ఇచ్చిన సమయం అండి ఇది. మరి పోయిన నెలలోనే పెట్టుకోవాలండి, కానీ డేట్స్ ఖాళీ లేక పెట్టలేదండి. మరి ఈ నెల అయితే వర్షం ఉండదులే అని అనుకున్నాను, కానీ దేవుడు ఖచ్చితంగా నాకు పరీక్ష పెడతాడండి ఎప్పుడూను. మరి అలాగనే మరి ప్రతి ఒక్కరూ కూడా వర్షం ఉంది డేట్ మార్చుకోవచ్చు కదా అని అన్నప్పుడు మరి నేను ఒకటే అన్నానండి, దాని పని దాందే నా పని నాదే అని చెప్పేసి. మరి నిజంగా దేవుడు అదే రీతిగా మరి సంఘ ప్రార్థన, మరి తల్లిగారు తండ్రి గారి ప్రార్థన, మరి నిజంగా దేవుడు ఆలకించి మరి మంచి వాతావరణం ఇచ్చాడండి దేవుడు ఈ రీతిగా. మరి తల్లిగారిని తండ్రి గారిని మరి సేవకుల్ని విశ్వాసుల్ని కూడా క్షేమంగా గృహానికి చేర్చారండి. మరి అందరిని బట్టి దేవాతి దేవునికి స్తోత్రములు. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి నేను గతంలో దేవుణ్ణి నమ్ముకోక మునుపు నా పేరు వెంకటలక్ష్మి అండి. మరి నమ్ముకున్న తర్వాత యేసుమణి అండి. నేను స్టార్టింగ్ దేవుని దగ్గరికి రావటమే ఒక ఏమి అసలు నా స్థితి ఏంటో నాకు తెలియదు. అసలు నేను బ్రతుకుతానా బ్రతకనా అన్న స్థితిలో నేను వచ్చానండి. మార్గమేమి తెలియని స్థితిలో వచ్చాను. అసలు నా పరిస్థితి ఏంటో తెలియని స్థితిలో వచ్చాను. చనిపోవాలని, చావు తప్ప ఇంక నాకు వేరొక ఆధారం ఏమీ లేదన్న స్థితిలో నేను దేవుని దగ్గరకు వచ్చానండి. మరి నిజంగా మరి అందరూ ఒకవైపు, నేను ఒకరిదాన్నే ఒకవైపు ఉండేదానండి నా పరిస్థితిని బట్టి. మరి అప్పట్లో మరి మా వదిన గారు, అన్నయ్య గారు, శుభశ్రీ వదిన గారు, జాన్ అన్నయ్య గారు, మరి ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నావు, మరి ఇక్కడికి రా, అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేస్తారు, మరి నిజంగా అక్కడలా కాదు, చాలా బలమైన సంఘం, వచ్చి ఒకసారి చూడు, నచ్చకపోతే వెళ్ళిపోదు కానీ బలవంతం పెట్టనని ఎప్పుడైతే మరి వాళ్ళు నన్ను గట్టిగా ప్రోత్సహించారండి, నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు వాళ్ళైతే. మరి ఆ రీతిగా మరి నేను వచ్చుట ద్వారా మరి నిజంగా ఎప్పుడైతే నేను షాలేం రాజు ప్రేయర్ హాల్లో అడుగుపెట్టానో బ్రతకాలని ఆశ పుట్టిందండి నిజంగా. మరి నాకు పాప కూడా ఉంది. అప్పుడు పాపకి 2.5 సంవత్సరాలు 3 సంవత్సరాలండి. మరి నేను అప్పుడు కానీ నిజంగా చనిపోతే ఒక పక్క తండ్రి ఉండడు, అమ్మ కూడా ఉండకపోను, పాప అనాథ అయిపోను. నిజంగా ఇప్పటికీ తలుచుకొని ఏడుస్తుంటాను. దేవునికి కృతజ్ఞతలు తెలుపుతానండి. ఎందుకంటే ఆ రోజే నేను చనిపోవాల్సింది. నా బ్యాగ్లో బ్లేడ్లు పట్టుకొని తిరిగేదానండి నేను. నిజంగా కొత్త బ్లేడ్లు, మళ్ళీ పాతవి కూడా కాదు, ఎప్పటికప్పుడు బ్లేడ్లు పట్టుకొని తిరిగేదాన్ని. ఎప్పుడు చనిపోదామని ఇదే ప్రేరేపణ. అసలు ఎవరి మాట వినేదాన్ని కాదు. కానీ ఎప్పుడైతే ఆత్మీయ తల్లిగారు తండ్రి గారి ప్రార్థన, వారి యొక్క బలము మరి నన్ను ప్రోత్సహించడం ద్వారా నిజంగా నా బ్యాగ్లో పరిశుద్ధ గ్రంథమే ఉంటుందండి ఎక్కడికి వెళ్ళినా. నిజంగా దేవుడు నన్ను ఈ రీతిగా బ్రతికించాడండి. నన్ను ఒక్కదాన్నే కాదు, నా కూతుర్ని, మరి మా అమ్మగారిని, మా కుటుంబం అంతటినీ దేవుడు కాచి కాపాడారండి. మరి నా ఒక్కదాని వలన. ఎందుకంటే ఆ రోజుగా నేను చనిపోయి ఉంటే ఈరోజు పరిస్థితి ఏమై ఉండేదో, నా బిడ్డ పరిస్థితి ఏమై ఉండేదో. అసలు నన్ను ఎంత సపోర్ట్ చేశారంటే నిజంగా తల్లిగారు తండ్రి గారు వారి ద్వారానే ఈరోజు నా కుటుంబం మేము సంతోషంగా ఉన్నామండి. నిజంగా అయ్యగారికి అమ్మగారికి ఎప్పుడూ కృతజ్ఞతలు తెలుపుకుంటానండి. మరి అలాగనే ఎన్నో విషయాల్లో మరి అన్ని ఆస్తులన్నీ ఉన్నా సరే ఏమీ లేని స్థితిలో ఉండేవాళ్ళమండి మేము. మరి డాడీ తాతయ్య అందరూ చిన్నప్పుడే చనిపోయారు. అమ్మ ఒక్కతే మమ్మల్ని చూసుకుంటూ వచ్చింది. మరి ఎటువంటి ఆధారం లేదు, బయటికి వెళ్ళి కష్టపడలేము. కానీ క్రీస్తు సైన్య సహవాసంలో ఉండుట ద్వారా, తల్లిగారు తండ్రి గారు మాట వినుట ద్వారా మాకు దేవుడు సమృద్ధినిచ్చాడండి. మరి ఎప్పుడైతే నా గృహంలో తల్లిగారు తండ్రి గారు అడుగుపెట్టి ప్రార్థన మొదలుపెట్టారో ప్రతి సంవత్సరం ప్రతి గిఫ్ట్ ఇస్తానే ఉన్నాడండి దేవుడు. నిజంగా ఏసీ ఇచ్చాడు, వాషింగ్ మిషన్ ఇచ్చాడు, మరి మంచం ఇచ్చాడు, ఇలాగ అనేక రీతిలుగా సమృద్ధినిచ్చాడండి. అప్పుడప్పుడు తెచ్చుకునే వాళ్ళు ఇంట్లో ఏమైనా కావాలంటే, కానీ ఏది కావాలన్నా ఆ టైంకి దేవుడే సిద్ధపరుస్తున్నాడండి. మరి ఆస్తి అంతా పోయినా సరే దేవుడు ఇప్పుడైతే మేము సమృద్ధిగా ఉన్నామండి తల్లిదండ్రుల ప్రార్థన వలన, వారి మాట వినుట వలనండి. మరి నేను 2-3 సంవత్సరాలు మరి దేవుళ్ళలోకి వెళ్ళిన తర్వాత 2-3 నెలల్లో నేను బాప్తిసం తీసుకున్నాను. మరి తర్వాత దేవుడు సేవ చేయమని చూపించాడండి. మరి నేనైతే సేవ చేయలేనయ్యా, ఎందుకంటే వెక్కిరిస్తారు, ఇంకంతా అయిపోయిందా, సేవ ఒకటి మిగిలిందా అని. మరి పల్లెటూరు కదయ్యా హేళనగా మాట్లాడతారని అంటే, అదేం లేదమ్మా, అంతా దేవుడే చూసుకుంటాడు అని నువ్వు ముందుకు సాగిపో అని చెప్పేసి అన్నప్పుడు మరి నేను ఎప్పుడైతే ఒప్పుకున్నానో మరి నా బిడ్డ కూడా ఉన్న బలహీనతలన్నీ కూడా పోయినాయండి. మరి మా అమ్మగారికి స్వస్థత వచ్చింది. ఎప్పుడు నడుము నొప్పి అంటూ ఉండేది, మరి అసలు ఏమీ బాగుండేది కాదు. మరి ఏదైనా సరే మరి తల్లిగారు తండ్రి గారు మాట వింటే మనం బాగుపడతామని చెప్పేసి ఎప్పుడైతే నేను సేవలో నడుచుకున్నానో మరి దేవుడు ఆ రీతిగా మరి దేవుడు మమ్మల్ని దీవించుకుంటూ వస్తున్నారండి. మరి అలాగనే మరి చాలా విషయాలండి, కుటుంబంలో అసలు అప్పుల సమస్యతో చాలా ఇబ్బంది పడిపోయేదాన్నండి.
డాడీ చనిపోయిన దగ్గర నుంచి, చిన్నక్కలు పెళ్ళైన దగ్గర నుంచి కూడా ఎక్కువ అప్పులండి. దగ్గర 15-17 సంవత్సరాల నుంచి కూడా అప్పులేనండి. ఆస్తున్నా సరే అమ్ముకోవడానికి వీలుండేది కాదు, అసలు బేరం వచ్చేది కాదు, వచ్చినా వెనక్కి తిరిగిపోయేది, ఏదో విధంగా చెడగొట్టేసేవాళ్ళు. ఉన్నా సరే అమ్ముకోవడానికి అవకాశం లేదేంటని అనుకుని ఎంతగానో ఏడ్చేదానండి. మరి తల్లిగారు తండ్రి గారు కొన్ని మాటలు చెప్పారండి, ఆ రీతిగా నడుచుకో అమ్మా, దేవుడే నీకు సహాయం చేస్తారని అన్నప్పుడు మరి తల్లిగారు తండ్రి గారు సంఘము ఎంతగానో మా కోసం ప్రార్థన చేసిందండి. మరి అలాగనే నేను కూడా తండ్రి గారు చెప్పినట్టు నడుచుకుంటూ ద్వారా మరి మాకున్న అప్పులన్నీ కూడా దేవుడు తీర్చేశాడండి. మరి నిజంగా 15 సంవత్సరాలు బట్టి బాధపడుతున్నానండి. ఒక్క సంవత్సరం కాదు, నెలకి దగ్గర 50,000 పైగా కట్టేదాన్ని, ఒక్క రూపాయి కాదు. ఎలాగో నాకు కూడా తెలిసేది కాదండి నిజంగా. అదంతా SHALEMU RAJU prayer హాల్లో ఉండబట్టికేనండి, తల్లిదండ్రుల ప్రార్థన అంత శక్తి ఉండబట్టికేనండి. అక్కడ నా వల్ల అయితే కాదండి. అసలు ఈ ఆడపిల్ల ఇంత ఈ రకంగా లీడ్ చేయడం అంటే అసలు చాలా కష్టం అండి నిజంగా. అసలు నేను ఎలా చేస్తున్నానో నాకే తెలీదు నిజంగా. అమ్మగారు అయ్యగారు ఎన్నో మాటలు చెప్తారు, మరి అవన్నీ జ్ఞాపకం చేసుకొని మరి అలా నడుచుకుంటే ద్వారా నా కుటుంబం ఈరోజు ఈ రీతిగా ఉందండి. మరి అలాగనే మరి నా కుటుంబ విషయంలో కూడా అలా మరి మా పెద్దక్కకి కూడా బాగాలేదండి, పచ్చకామర్లు వచ్చినాయి, ఆమెకు కూడా చనిపోతుందన్న స్టేజ్కి వెళ్ళిపోయిందండి. మరి ఎప్పుడైతే తండ్రి గారు తల్లిగారు ఫోన్లో ప్రార్థన చేస్తే స్వస్థత వచ్చి ఆమె బ్రతికిందండి. నిజంగా ఫస్ట్ సంవత్సరం ఫోన్లోనే ప్రార్థన చేశారండి. మరి ఆ రీతిగా అలాగనే మా పెద్దబాబు గారు కూడా ఒకసారి మరి ఇంట్లోంచి ఒకసారి వెళ్ళిపోతే మరి డాడీ ఏదో అన్నారని మరి నార్మల్గా వెళ్ళిపోయారండి. మేమంతా చాలా కంగారు పడిపోయి అయ్యగారికి ఫోన్ చేసి ప్రార్థన చేయమన్నామండి, ఇలాగ అయిందయ్యా అని. మరి మేము ఫోన్లో చెప్పుడు ద్వారా మరి ఆయన ఎక్కడున్నారన్నది అయ్యగారికే కనిపించారండి, విజయవాడలోనే ఉన్నట్టు. మరి దేవుడు అయ్యగారికే చూపించి మాకు గొప్ప కార్యం చేశారండి. ఆయన ఏమీ చేసుకోకుండా మరి మంచి మనసునిచ్చి గృహానికి తీసుకొచ్చారండి. అలాగనే తర్వాత కూడా మా చిన్నబాబు గారు కూడా యాక్సిడెంట్ అయిందండి. మరి 3 నెలలు బెడ్ రెస్ట్ తీసుకోవాలి, మరి బోన్స్ అన్నీ విరిగిపోయినాయి అని అన్నారండి. మరి తల్లిగారు తండ్రి గారి ప్రార్థన ద్వారా మరి నెల రోజుల్లోనే తిరిగి లేచారండి ఆయన. ఇదంతా మరి మా కుటుంబంలో కూడా మరి మంచి అల్లుల్ని ఇచ్చాడండి, మంచి కూతుర్ని ఇచ్చాడు. మన అమ్మగారికి కూడా నిజంగా అల్లుళ్ళు అంటే మరి నిజంగా కొడుకు లాంటి వారేనండి. మరి ఎవరికన్నా ఉంటారో లేదో నాకు తెలియదు కానీ మరి మా అమ్మగారిని ఏంటి నన్నేంటి సొంత చెల్లెల్లాగా ఎంతో ప్రేమగా చూసుకుంటారని. మరి నా బిడ్డనైనా సరే మరి వదిలిపెట్టరండి, ఏం కావాలన్నా మరి ముందుండి ముందొచ్చి అన్నీ కూడా మరి చక్కగా చూస్తారండి. మరి దేవుడిచ్చిన బిడ్డలండి నిజంగా. మరి అలాగనే మరి నా బిడ్డకు కూడా ఎప్పుడు బలహీనతలు వచ్చేయండి. ప్రతి నెల 5,000 రూపాయలు పట్టుకొని వెళ్ళేదానండి. మరి ఎప్పుడైతే మరి దేవుడు మాట వినుట ద్వారా నిజంగా నా బిడ్డ కూడా దేవుని సన్నిధిలో ఉండుట ద్వారా మరి అటువంటి బలహీనతలు ఏం లేవండి. చిన్న చిన్న వాటితోనే క్లియర్ అయిపోతుంది.
నాకు కూడా దేవుడు ఎంతో ధైర్యాన్ని ఇచ్చాడండి. ఎప్పుడు చనిపోదాము ఉందామన్న దాన్ని నేను బ్రతకాలి, బ్రతికి చూపించాలని నిజంగా మరి నాకు గొప్ప ధైర్యాన్ని ఇచ్చాడండి దేవుడు. మరి ఇలా ఈ రీతిగా నన్ను నా కుటుంబాన్ని ఎన్నో విధాలుగా దేవుడు కాచి కాపాడుతున్నారండి. మరి నాకు ఎన్నో పూజలు చేసేదాన్నండి, ఒకటి కాదు రెండు కాదు, ఎవరు ఏం చెప్తే అదే చేసేదాన్ని. 20,000 40,000 పెట్టి పూజలు కూడా చేయించానండి. ఎందుకంటే ఇంట్లో పరిస్థితి మారుతుందేమో, ఎక్కడైనా మేలు కలిగిద్దేమో, ఎవరేం చెప్తే అక్కడికే వెళ్ళిపోయేదాన్ని. పూనకాలు కూడా వచ్చేవి. తెల్లవారుజామున లెగిసి తల స్నానం చేసి పూజలు చేసేదాన్ని. మరలా నైట్ కూడా, సాయంత్రం కూడా మరలా పూజలు చేసేదాన్ని. ఎన్ని పొర్లు దండాలు పెట్టినా నా దండం నాకే కానీ నాకేం ఫలితం వచ్చేది కాదండి అసలు. మరి నిజంగా ఎంతో డబ్బు కూడా పాడు చేసుకున్నాను. మరి ఇంట్లో తెలియకుండా ఒకవేళ క్లియర్ అవుతాయేమో అని చెప్పేసి ఒకే ఒకసారి 40,000 రూపాయలు ఒకరు ఫోన్పే కూడా చేశానండి. అంత బాధలు పడిపోయేదాన్ని నేను. అది ఇప్పటికొచ్చి ఎవరికీ తెలియదండి, ఈసారే చెప్తున్నాను. నిజంగా అంత డబ్బు వ్యయమైనా సరే ఎక్కడ నాకు అసలు మేలు కలగలేదండి. అసలు ఎక్కడ కూడా ఎన్ని దండాలు పెట్టినా, ఎన్ని పూజలు చేసినా, ఎంతమందికి మొక్కినా సరే నాకైతే స్వస్థత రాలేదు, నా కుటుంబం బాగుపడలేదండి. కానీ ఎప్పుడైతే క్రీస్తు సైన్య సహవాసం, SHALEMU RAJU ప్రేయర్ హాల్, ఆత్మీయ తల్లిదండ్రి గారి ప్రార్థన, సంఘ ప్రార్థన, మరి ఎప్పుడైతే నేను నడుచుకుంటున్నానో అప్పుడు నా కుటుంబం బాగుపడిందండి, మంచి మార్గంలోకి వచ్చిందండి. నా కుటుంబంలో సమాధానం ఉందండి. తల్లి పిల్లలమైనా సరే సమాధానం ఉండేది కాదు, ఎప్పుడు చిరుబుర్లాడుతూ ఉండేదాన్ని. నాకు కూడా చాలా కోపం ఉండేదండి. అయినా సరే మరి ఎప్పుడైతే మరి తల్లిగారు తండ్రి గారు ప్రార్థన చేశారో, వాళ్ళు చెప్పినట్టు వింటున్నామో, నా కుటుంబంలో శాంతి సమాధానం వచ్చిందండి. ఏదైనా సరే వెంటనే సమాధాన పడిపోతాం. మరి ఏది ఎంత ఇబ్బంది అయినా సరే దేవుడు ఆ సమయానికి దేవుడు ప్రతీదీ కూడా సిద్ధపరుస్తాడండి. మరి నిజంగా నా కుటుంబం, నేను మరి అక్క చెల్లెల కుటుంబాలు అందరూ కూడా బాగున్నామని అంటే కేవలం తల్లిదండ్రుల ప్రార్థన, సంఘ ప్రార్థన, సేవకుల ప్రార్థనేనండి. వారి ద్వారా ఎన్నో నేర్చుకున్నాను. ఓర్పు కానీ, సహనం కానీ, మాట తీరు కానీ ఇంకా నేర్చుకోవాలండి. వారిని బట్టి మేము నేర్చుకోవాలంటే చాలా జీవితాంతం కూడా సరిపోదండి. నిజంగా వాళ్ళు దొరకడం నా అదృష్టం అని రోజు దేవునికి thanks చెప్పుకుంటానండి. నా బిడ్డల కంటే ఇంకా తరతరాలు కూడా తల్లిదండ్రుల ప్రార్థనలో ఎదగాలని, నా కుటుంబం కానీ, నా చుట్టాల కుటుంబం కానీ, బంధువులు కానీ, తల్లిగారు తండ్రి గారు సంఘంలో ఉండాలని ఎంతగానో రోజు అడుగుతానండి తల్లిదండ్రుల కోసం. మరి మా కుటుంబం అంతా సంఘంలో నడవాలని అడుగుతానండి. మరి నిజంగా దేవుడు చేసిన గొప్ప కార్యాలండి. ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నోసార్లు మరి ఇంట్లో ల్యాండు కాగితాలు కూడా చాలాసార్లు కనిపించేవి కాదు, గలిబిలైపోయేవి, బంగారం కూడా చాలాసార్లు ఇదయ్యేది. అటువంటి సమయంలో కూడా దేవుడికి ఒక్క చిన్న ప్రార్థన, చిన్న సాక్ష్యం చెప్పుకొని కానుకేసుకుంటానంటే చాలు, వెంటనే కనిపించేసేవండి. నిజంగా అసలు ఆ ఫోన్లో ప్రార్థన చేస్తే స్వస్థత రావడం మన సంఘాన్నే చూశానండి. నిజంగా గొప్ప కార్యం అండి. నేను ఎక్కడా చూడలేదు అసలు. తల్లిగారికి తండ్రి గారికి అంత ఓర్పు ఉండడం నిజంగా చాలా గొప్పతనం అండి. నిజంగా ఫోన్లో ప్రార్థన చేస్తే స్వస్థత ఏంటని నిజంగా ఆశ్చర్యపోయేదాన్ని. కానీ ఏ విషయంలో ఏది అడిగినా ఎంత పెద్ద ఇబ్బంది అయినా సరే అయ్యగారు ఒకటే మాట అంటారు, ఏం కాదమ్మా జరిపోద్దులే అయిపోద్దులే అంటారు. ఏంటి ఇంత కష్టపడి ఎంత బాధపడుతుంటే అయ్యగారు అయిపోద్ది అంటారు ఏంటి అని నేను స్టార్టింగ్లో అనుకునేదాన్నండి. కానీ అయ్యగారి నోటు వెంబడి అమ్మగారి నోటు వెంబడి ఏ మాట వచ్చినా ఖచ్చితంగా జరుగుతుందండి. 1000% ఖచ్చితంగా జరుగుతుంది అది. నేనైతే ఖచ్చితంగా నమ్ముతానండి. మరి నిజంగా తల్లిదండ్రుల ప్రార్థన ద్వారా, వారి కుటుంబ ప్రార్థన ద్వారా, సంఘ ప్రార్థన ద్వారా మేము మా కుటుంబం ఈ రీతిగా క్షేమంగా ఉన్నామండి. మరి అలాగనే నా సేవ కూడా అభివృద్ధి అవ్వాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. ఇంకా నేను చాలా మర్చిపోతున్నాను, టెన్షన్ వస్తుంది. ఈ ప్లేస్లోకి వస్తే మన వల్ల కాదండి, అది అయ్యగారికి అమ్మగారికి అంకితం. ఎన్నో అనుకుంటాను కానీ అసలు చెప్పలేకపోతున్నానండి. కానీ నిజంగా చాలా thanks అండి అయ్యగారికి అమ్మగారికి. ఏమైనా నేను ఇంకా చెప్పలేకపోయి ఉంటే క్షమించండి. మరి నన్ను నా కుటుంబాన్ని ఈ రీతిలో ఈ స్థితిలో ఉంచారని అంటే కేవలం తల్లిగారు తండ్రి గారి ప్రార్థన, దేవుని కృప అండి. మరి యేసు ప్రభు వారిని నా గృహంలోకి ఆహ్వానించడం ద్వారా, యేసు ప్రభు వారిని నేను నమ్ముకున్నట్టు ద్వారా, తల్లిదండ్రుల మాట వినుట ద్వారా నేను ఈరోజు క్షేమంగా ఉన్నానండి. దేవుణ్ణి నమ్ముకుంటే సరిపోదండి. ఒక్క మాట అయితే గట్టిగా చెప్పగలను, నమ్ముకుంటే సరిపోదు, తల్లిదండ్రుల మాట కూడా ఖచ్చితంగా వినాలి. వాక్యం విని వదిలేయడమే కాదు, అది గ్రహించాలి, దాన్ని నడవడికలో పెట్టాలని అయ్యగారు అమ్మగారు ఎన్నోసార్లు చెప్పారు. అది నాకు ఎప్పుడు కూడా జ్ఞాపకం ఉంటుందండి. అదే రీతిలో నేను ఆలోచించుకుంటూ ప్రతిరోజు ప్రతి క్షణం కూడా అది తలుచుకుంటూ నేను ఏ పనిలో కన్నా ముందుకెళ్తానండి. అందుకే నేను ఇంతగా దీవించబడుతున్నానేమో, ఎవరు లేకపోయినా నాకు దేవుడు సహాయం అందిస్తున్నాడని నేను ఆనందపడతానండి. నా జీవితాంతం దేవునికి, తల్లిగారికి, తండ్రి గారికి, వారి కుటుంబానికి, సంఘానికి రుణపడి ఉంటానండి. మరి ఇదే నా సాక్ష్యం. మరి నా గురించి, నా సేవ గురించి ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.